అరే
నీ పేరు జాన్ అంటున్నాడు. తెలుసు పేరు తెలుసు అంటే నెంబర్ చూపించాడు, ఫొటోస్ చూపిస్తున్నాడు.
కాదా జాన్ కదా, మీ ఇల్లు ఇక్కడే కదా, పక్కనే కదా, మూల మీదే కదా.
ఆగో చెప్తున్నాడు.
ఆ, మీ ఇంటి ముందు ఎన్నిసార్లు పికప్ చేసుకోలే నేను నేను
ఏం చేయమంటావు మరి?
అరే ఎవరు నాకు తెలీదు అతను. ఇంకోసారి మా అక్క మా అక్క ముందు
వామ్మో వామ్మో, I love you.
ఏం తెలుసుకోవాలి?
Welcome to mana dreamfilms. So ఈరోజు ఫ్రాంక్ ఏంటంటే, ఆగండి ఆగండి, ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఒకవేళ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ వేసుకోండి. సో ఈరోజు ఫ్రాంక్ ఏంటంటే, ఒక అమ్మాయిని ఫ్రాంక్ చేయమని చెప్పి వాళ్ళ సిస్టరే మనకు టాస్క్ ఇవ్వడం జరిగింది. సో మేము చేసాము, బట్ ఎలా ఉంది ఏంటనేది మీరు చూసి దాన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. సో లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో
హలో,
హలో నగేషా అండి?
అవునండి, ఎవరు?
లాస్ట్ టైం మీరు ఒక ప్రాంక్ వీడియో చేయడం చూశాను,
ఓకే ఓకే, చెప్పండి.
చాలా బాగా వచ్చింది.
Oh thank you.
Okay, అంటే సరదాగా నేను మా సిస్టర్ని ఏడిపించాలనుకుంటున్నాను.
ఓకే ఓకే, మీ సిస్టర్నా అండి?
అవునండి, మా సిస్టర్ని
ఓకే,
తన్ని ప్రాంక్ చేయాలని అనుకుంటున్నాను. మీ డేట్స్ ఫ్రీ ఫ్రీ ఉంటే కొంచెం చెప్తారా?
షూర్ అండి, డెఫినెట్గా చేద్దాం. ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నారు మీరు?
నేను రేపు అనుకుంటున్నానండి. రేపు మీరు ఫ్రీ ఉంటే మనం కంటిన్యూ చేద్దాం.
ఓకే ఓకే, షూర్ చేద్దాం. ఎక్కడ, ఎట్లా, ఏం ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నారు?
అంటే నేను పా తన్ని పార్క్లో వెయిట్ చేయమని చెప్తాను.
ఓకే
మీరు ఇలా వచ్చి తన్ని కొంచెం ఫ్లర్ట్ చేయండి. మధ్యలో మళ్ళీ నేను వచ్చి చెప్తాను.
oh ఓకే ఓకే oh okay sure, డెఫినెట్గా చేద్దాం. ఓకే okay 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 అండి.
ఓకే అండి, thank you so much. Thank you.
ఈ నెంబర్ మీదే కదా?
నాదేనండి.
ఓకే, నేను కాల్ చేస్తానండి రేపు మార్నింగ్.
ఓకే అండి, thank you.
Okay okay okay.
ఎవరండి మీరు అసలు?
హాయ్, నాగేష్ నా పేరు.
అయితే ఏం చేయాలి?
ఎవరన్నావు కదా, ఏమైనా చూస్తున్నా చూపించు.
ఓవర్ యాక్షన్ చేయకురా.
నేను చూసేది నీకెందుకు?
తర్వాత ఎట్లా కలిసి ఉంటాం.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
హలో,
ఏంటి కలిసి ఉండేది?
నన్ను గుర్తుపట్టలేదా?
ఎవరు మీరు అసలు?
ఇంతకుముందు ఎప్పుడు చూడలేదా?
చూడలేదు.
ఫిఫ్టీన్ డేస్ నుంచి తిరుగుతున్నా నీకోసం నేను. ఫిఫ్టీన్ డేస్ నుంచి తిరుగుతున్నా నీకోసం నేను.
ఎందుకు?
పెళ్ళి చేసుకుందామని.
నేను చేసుకోను.
చేసుకోవాలి కదా, చేసుకుంటావు కదా.
నేను చేసుకోను.
మీ ఇంట్లో అందరూ ఇలా వంకరగానే మాట్లాడతారా?
నేను చేసుకోను.
ఇట్రా, ఎందుకు పోతున్నావు?
ఏం మాట్లాడాలండి మీతో నేను?
నేనేం మాట్లాడుతున్నా?
నాకు మీరు తెలియదు. నేను తెలియని వాళ్ళతో మాట్లాడను.
నాకు తెలుసు మీరు. ఎందుకు అంత భయపడుతున్నావు? ఎందుకు
నీ దగ్గర నాకు భయం ఏంటి? నీ దగ్గర నాకు భయం ఏంటి అసలు?
మరి వెళ్ళిపోతున్నావు ఎందుకు మాట్లాడుతుంటే?
నీతో నేనెందుకు మాట్లాడతాను? నాకు తెలియదు ఎవరో.
ఇప్పుడు తెలుసుకో.
ఈ చేష్టలు చూసే నిన్న అందరూ ఎర్రి పుష్పం అనేది.
ఏం తెలుసుకోవాలి?
I love you.
I hate you. ఏంటండి మీ బాధ?
నీకు నా గురించి నీకు అర్థం కావట్లే. నా రేంజ్ అంత తెలవట్లే నీకు. నా రేంజ్ అంత తెలవట్లే నీకు.
మీరేం అయితే మాకెందుకు?
రేంజ్ గింజ్ అంత పక్కకు పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లవ్ చేస్తున్నా నేను.
అయితే
ఉమ్. హలో, నాకు ఇష్టం.
నాకు ఇష్టం లేదు. మీకు ఇష్టమైతే నేను చేసుకోవాలా?
ఆ, చేసుకుంటావు.
నేను చేసుకోను అట్లా.
ఎందుకు ఎవరైనా లవ్ చేస్తున్నావు ఏంది?
చేసుకోను. లేదు.
ఎవరిని లవ్ చేయట్లే కదా.
మీకెందుకు చెప్పాలి? మీకు అవసరం అదంతా నా గురించి?
నేను నిన్ను లవ్ చేస్తున్నా, చెప్పాలి.
ఆపుని జింగిలి పాక పింగిలి చింగిలి కంగిలి జాకర జిమ్మ.
నా గురించి నేను చెప్పను.
ఎందుకు చెప్పవు?
నాకు తెలియని వాళ్ళతో అస్సలే మాట్లాడను నేను.
ఇప్పుడు మాట్లాడు, తెలుసుకో. పదిహేను రోజులు అవుతుంది నీతో నీ వెనకాల తిరగబట్టి నేను.
మీకు కాలు నొప్పులు, నాకెందుకు?
అవునా? నా కాళ్ళు నొస్తే కూడా తర్వాత పట్టాల్సింది నువ్వే. నా కాళ్ళు నొస్తే కూడా తర్వాత పట్టాల్సింది నువ్వే.
అంత సీన్ లేదు. అన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు.
ఎందుకు?
నేను చేసుకోను కాబట్టి. నేను చేసుకోను కాబట్టి.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
మీకెందుకు నా గురించి?
అరే నాకు చెప్పకపోతే ఎవరు చెప్తావు?
దేవుడా, వీడికి బ్రెయిన్ ఎక్కువైపోయింది.
మీకెందుకు చెప్పాలి?
నిన్ను పెళ్లి చేసుకునే నేనే కదా, నువ్వు నన్నే చేసుకుంటావు.
అంత సీన్ లేదు. అన్ని ఎక్స్పెక్టేషన్స్ వద్దు.
ఎక్స్పెక్టేషన్స్ వద్దు ఏంది, నీకు అర్థం కావట్లేదు.
నేను చేసుకోను.
సరే సరే చేసుకుంటావులే కానీ ఏంది మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడినా?
సరే చూద్దాం.
ఏంది మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడినా?
సరే చూద్దాం. ఆ?
మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడినా?
అంత సీన్ లేదు.
ఎందుకు
రానివ్వను కూడా రానివ్వరు.
ఎందుకు? ఒకసారి వెళ్దాం పరా, అది రాణిస్తారు రాని తర్వాత చూద్దాం.
అసలు మీరు ఎవరండి? నాకు తెలియని కూడా తెలియదు. మీరు తెలియకుండా నేను ఎందుకు మాట్లాడాలి?
ఉమ్, పదిహేను
మిమ్మల్ని ఎందుకు చేసుకోవాలి?
నేను నేను లవ్ చేస్తున్నా
అప్పుడప్పుడు కొంచెం నవ్వండి, హెల్త్కి మంచిది.
అంటున్నా కదా, అది చాలదా రీజన్ నాతో మాట్లాడడానికి?
సరిపోదు.
సరిపోదా?
ఆ రీజన్ సరిపోదు అంతే.
ఇంకేం చేయాలి చెప్పు? ఎలా ప్రపోజ్ చేయాలా? ఇలా కూర్చొని చేయనా?
ఈసారి కుదిలేరా, ఈ కాలనీలో ఆడుకుంపంత మంచోళ్ళు కాదు.
అవసరం లేదు.
ఆ? హలో,
ఏ ఎక్కడున్నావే? త్వరగా రా. ఇక్కడ ఒకడు విసిగిస్తున్నాడు, చంపేస్తున్నాడు. త్వరగా రా.
ఉమ్, సరే త్వరగా రా.
ఎవరు ఎవరు ఫోన్ ఎవరు?
మీకెందుకు? నేను చెప్పను.
ఎందుకు ఎవరు చెప్పరాదు? ఎందుకు భయం అవుతుందా?
ఆహా, చెప్పను.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
మీ దగ్గర నాకు భయం ఏంటండి అసలు?
మరి అంత దూరం పోతున్నా ఎందుకు?
ఎవరో మీరు.
నేను ఏమైనా తిన్నట్టే చేస్తున్నా నిన్ను?
మీ దగ్గర ఎందుకు ఉండాలి నేను?
ఆ?
మీకు దగ్గర ఎందుకు ఉండాలి?
పోరు నేనే వత్తలే, పోరు నేనే వత్తలే.
ఏం అవసరం లేదు.
ఇట్రా, ఎందుకు పోతున్నావు?
అసలు మీరు ఎవరండి? మీతో ఎందుకు మాట్లాడాలి?
మీ నీ హస్బెండ్ అండి నేను, మీ నీ హస్బెండ్ అండి నేను, నీ హస్బెండ్ అండి.
ఎందుకు మాట్లాడాలి? అంత సీన్ లేదు. ఇంకోసారి మాట్లా మాట్లా మాట్లాడితే బాగోదు.
మాట్లాడతా, వంద సార్లు మాట్లాడతా.
ఎందుకు మాట్లాడతావు?
నువ్వే నా హస్బెండ్, చీ నువ్వే నా వైఫ్.
ఎందుకు మాట్లాడతావు? ఎందుకు మాట్లాడతావు? ఆ?
ఎందుకు మీదికి వస్తున్నా? ఎందుకు?
నువ్వెందుకు భయపడుతున్నావు?
దా దా మీదికి రా.
ఎందుకు భయ ఎందుకు ఎందుకు
అరే అరే అరే
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్ప.
భయపడుతున్నావు?
కొడుతున్నా ఎందుకు? ఇక తర్వాత ఫీల్ అవుతావు చూడు నువ్వే.
నాకే నొప్పి పెడుతుంది. నేనెందుకు ఫీల్ అవుతాను?
ఎందుకంటే నా హస్బెండ్ని కొట్టిండే అని, ఎందుకంటే నా హస్బెండ్ని కొట్టిండే అని ఫీల్ ఫీల్ అవుతావు.
సరే, మా అన్నయ్యకి కాల్ చేస్తాను, మీకు ఇలా కాదు.
చెయ్యి చెయ్యి, మీ అన్నయ్యతో కూడా మాట్లాడతా నేను.
ఏం మాట్లాడతావు? వాళ్ళు వచ్చి కాళ్ళు ఇరగొడతారు అంతే.
ఖాళీ దగ్గర తర్వాత కూడా నువ్వే బాధపడాలి.
నేను ఎందుకు బాధపడతా?
ఎందుకు బాధపడతావు అంటే, హలో బాధపడవా?
నేను బాధపడా. నేనెందుకు బాధపడతానండి?
I love you, I love you.
మీరు ఎవరు అసలు? Unknown పర్సన్స్తో నేను మాట్లాడనే మాట్లాడను.
అరే అన్నోన్ పర్సన్ అంటే ఊరికే మాట్లాడుతుంటే ఇంతగానో ప్రపోజ్ చేస్తున్నా చెప్తుంటే అర్థం కదా నీకు?
నువ్వు అన్నోన్ పర్సనే, నువ్వు అన్నోన్ పర్సనే, నువ్వు అన్నోన్ పర్సనే, నువ్వు అన్నోన్ పర్సనే.
అంటే ఇంతగానో ప్రపోజ్ చేస్తున్నా చెప్తుంటే అర్థం కదా నీకు? నువ్వు ఇట్లా అన్నావు అంటే పోయి దాని మీద దూకి వస్తా.
దూకి సావు, నాకేం సంబంధం లేదు.
ఇట్రా అంటే చావాలా?
సావు సావు, నాకు సంబంధం లేదు.
చావాలా? చావాలా?
అసలు నువ్వెవరో నాకు తెలీదు.
ఇప్పుడు నేను దీని మీద దూకి సత్తా,
సావు
దీని నుంచి.
చేస్తావా? ఈడికి కాలు చేతులు కూడా ఎరగవు చక్కగా, కాలు చేతులు కూడా ఎరగవు చక్కగా.
అరే అరే నాకు అర్థం కాదు.
దాని మీద నుంచి దూకు.
అదేంట్రా అంత మాట అనేసావు?
దేని మీద నుంచి?
ఉం.
బిల్డింగ్ మీద నుంచా?
దూకు.
మళ్ళీ తర్వాత నువ్వు ఇబ్బంది పడతావు.
నేనెందుకు ఇబ్బంది పడతా?
నేను లేకపోతే నువ్వు ఎట్లా బతుకుతావు?
ఆహా. మరీ అంత సీన్ వద్దు.
ఎందుకు
నేను నిన్ను చేసుకోను.
ఎందుకు చేసుకోవు?
నిన్నెందుకు చేసుకోవాలి?
వామ్మో, ఎందుకు చేసుకోవాలంటే ఏంది? ఇంతగానో లవ్ చేస్తుంటే నువ్వు అసలు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు ఇది.
నువ్వు కరెక్ట్
నేను దొడ్డి దారిని వస్తే మీరు ముందు దారిని వస్తున్నారు, నేను ముందు దారిని వస్తే మీరు దొడ్డి దారిని వస్తున్నారు. మనకు లింక్ కుదరటం లేదమ్మా.
కాదు కదా నేను అనుకున్నా.
ఏంది నిజంగా చెప్తున్నా, చచ్చిపోతా దాని మీద.
అసలు ఎవరండి మీరు?
అది నేను లవ్ చేస్తున్నామ్మా, నీ వైఫ్, నీ హస్బెండ్ నేను.
నా హస్బెండ్ మీరు. అన్ని ఎక్స్పెక్టేషన్స్ వద్దని ముందే చెప్తున్నా.
ఏంది ఎక్స్పెక్టేషన్స్ వద్దా? ఇక ఇక హరే రామా,
ఎందుకంటే నేను చేసుకోను కాబట్టి, ఎందుకంటే నేను చేసుకోను కాబట్టి.
హాయ్ జాను పాప.
హాయ్.
హాయ్, ఏమైంది?
ఎవరు
ఎవరితను?
ఎవరామా అసలు?
ఏమో తెలీదు,
నేను ఎవరైతే మీకెందుకు? ఎవరితను?
తెలీదు నాకు.
తెలియకుండానే మాట్లాడుతున్నావా? తెలియకుండానే మాట్లాడుతున్నావా?
అరే నాకేం తెలుసు, అతను వచ్చి కూర్చున్నాడు పక్కన, నాకు తెలియదు, నేను వెళ్ళిపోతున్నా.
అరే కూర్చోవడం ఏంది, మన ఇద్దరం లవర్స్ కదా.
అరే ఎవరండి మీరు?
ఏ- ఇది పద్ధతి కాదు.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి, ఓ విజను. ఎలా ఉన్నారో చూడు.
టెన్ టెన్ మంత్స్ అవుతుంది కదా.
ఏంటి టెన్ మంత్స్
ఏంది జాను, నాకు అర్థం కాదు.
డ్రామాస్ చేస్తున్నావా నువ్వు ఇక్కడ?
నీ పేరు జాను?
డ్రామా కాదు, అతను ఏమో హ్యాకర్ ఏమో ఎవడికి తెలుసు, ఏమో హ్యాకర్ ఏమో ఎవడికి తెలుసు.
మరి జాను అని పేరు పెట్టి పిలుస్తున్నాడు కదా.
హ్యాకరా?
హ్యాకరా?
ఆ బిల్డప్ ఏంట్రా, ఏదో కోహినూరు రోజున పోయినట్టు.
పది నెలల నుంచి నాతో తిరిగినావు, మన ఇద్దరం లవ్ చేసుకున్నావు, ట్యాంక్ బండ్కి వెళ్ళినావు, ట్యాంక్ బండ్లో తిరిగినావు.
నేను ఇంకోసారి ఆ మాట అంటే బాగోదు చెప్తున్నా
ఒక నిమిషం,
ఇలా
ముందే.
దీన్ని మీకు తెలుసా?
జాను నా దిల్కల్ అడికి, నా దిల్కల్ అడికి
ఓకే ఓకే, ప్రూఫ్స్ ఉన్నాయా?
ప్రూఫ్
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఉన్నాయా? ఓ
చూపించనా మన ఇద్దరం కలిసి దిగిన ఫొటోస్?
చూపి చూద్దాం, చూపి చూపి చూద్దాం ఉంటే.
మళ్ళీ చూపించినాక నువ్వు తర్వాత బాధపడద్దు. చూపించినాక మీ ఆ చెల్లి నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా?
నువ్వు చూపి, నువ్వు ఫస్ట్ చూపివయ్యా, నువ్వు ఫస్ట్ చూపి అన్నానా?
మీరు చూపించినాక నాకు పెళ్లి చేస్తారా? అరే చూపిస్తా, ఎందుకు ఆడపిల్లని ఆలోచిస్తున్నా.
నాకు కోపం వస్తుంది, నేను కోపం వస్తే ఊరుకొని చెప్తున్నాను.
ఏం చేస్తారు
ఏం చేయని చేస్తా, నీకెందుకు మధ్యలో?
చెప్పు? మీ అక్క నన్ను కొడతా అంటుంది.
ఏంటి చెప్పేది?
అరే మీ నువ్వు కూడా అంతేనా మీ అక్క ఉందని?
ఆగు ఆగు, ఫస్ట్ చూపిస్తా అన్నాడుగా, చూద్దాం ఫస్ట్.
సరే నేను ఒక ప్రూఫ్ ప్రూఫ్ చూపిస్తాను.
చూపి చూస్తా, చూపి ఫస్ట్, ఫస్ట్ నువ్వు చూపించు, ఎక్స్ట్రా మాట్లాడొద్దు.
మీ చెల్లి నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా? ఇచ్చి చెల్లుతారా? సరే ఒక్క నిమిషం నేనే సరే తర్వాత మీరే బాధపడతారులే మరిది నన్ననని. సరే తర్వాత మీరే బాధపడతారులే మరిది నన్ననని. ఏంది ఇది? సరే ఒక్కటంటే ఏమో రెండు మూడు నాలుగు ఐదు ఇవన్నీ ఏంది? మీ చెల్లె కాదా? జూమ్ తీసుకోండి చూడండి, మీ చెల్లె కాదా?
ఏంటి ఫొటోస్ అన్ని?
ఎవడో హ్యాకర్ వచ్చి మాట్లాడితే నువ్వు నమ్మేస్తావా?
ఇవి హ్యాకరా?
నన్ను
అవి
ఇవి హ్యాకరా?
నమ్మేస్తావా? నన్ను హ్యాకర్
అవి ఫొటోస్ అనేవి
మన ఇద్దరం కలిసి
కాదా మీరు?
హ్యాకర్ కాదు,
దిగినాయి ఇవి.
అయ్యో నేనా? నన్ను కూడా నమ్మవా నువ్వు?
నమ్మడం కాదు. ఇప్పుడు నేను చూసాను, నాకు కరెక్ట్ ఆన్సర్ చెప్పు.
అసలు ఎవరు అతను?
సరే సరే ఆమె ఫొటోస్ నా దగ్గరికి ఎట్లా వస్తాయి?
ఎవరైతే అనేటప్పుడు నీ ఫొటోస్ తన దగ్గర ఎందుకున్నాయి? ఎలా వచ్చాయని నేను అడుగుతున్నాను నీకు.
మేమిద్దరం కలిసి దిగిన ఫోటోలు చూపినా అడగండి.
నువ్వు ఆగవయ్యా, నువ్వు ఆగు, నేను అడుగుతున్నాను కదా.
నాకు తెలీదు అతను.
ఎలా వచ్చాయి అసలు తెలియకుండా నీ ఫొటోస్, నీ పేరు, నీ పేరు.
పోనీ మేమిద్దరం కలిసి దిగిన ఫోటోలు చూపిస్తే నమ్ముతావా? ఆమె సింగిల్ ఫోటోలు చూపిస్తే నమ్మరా అప్పుడు?
అసలే ఎవరు ఎవరు నువ్వు? ఎవరు నువ్వు అసలు?
అరే అరే అవ్వా, మీ అక్క ముందు కొడతావా?
ఎవరు నువ్వు అసలు? మా అక్క అయితే నువ్వు ఎవడో నాకు తెలీదు, తెలీదు.
రేపన్నాడు ఏమంటది తెలియదా?
ఆగు ఆగు ఆగు, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇప్పుడు కొట్టినావు కదా జాను, నువ్వు నాకు ఫోన్ చేసేరాక
ఎవడాడు?
అతనేమో ఫొటోస్ చూ చూపించి అంటున్నాడు, నువ్వేమో
నేను నువ్వు నన్ను బతిలాడేరాక మాట్లాడు నువ్వు.
నిన్ను తట్టుకునుడు చాలా కష్టమయ్యో. గప్పసిది ఎట్లా నెట్టుకొస్తున్నదో ఏమో.
పోనీ మా ఇద్దరు ఫోటోలు చూపిస్తే నమ్ముతావా నువ్వు?
తెలియదు అంటున్నావు. నీ పేరు, నువ్వు ఆగవయ్యా, ఆగు.
చూడు కొట్టినావు కదా చెప్తలే అని తర్వాత తర్వాత అరే
ఇంకోసారి కొడతా, ఇంకోసారి కొడతా.
నీ పేరు జాన్ అంటున్నాడు, తెలు పేరు తెలుసు అంటున్నాడు, నెంబర్ చూపించాడు, ఫొటోస్ చూపిస్తున్నాడు.
కాదా జాను కదా, మీ ఇల్లు ఇక్కడే కదా, పక్కనే కదా, మూల మీదే కదా.
ఆగు చెప్తున్నాడు, ఏం చేయమంటావు మరి?
మీ ఇంటి ముందు ఎన్నిసార్లు పికప్ చేసుకోలే నేను నేను
అరే ఎవరు నాకు తెలీదు అతను. ఇంకోసారి మా అక్క ముందు.
వామ్మో వామ్మో, ఇంత పద్ధతేనా ఇది అసలు?
ఏంటి పద్ధతేనా అసలు? ఎవరు నువ్వు?
మన ఇద్దరం కలిసి ఎన్ని తిరిగినాం జాను, ఇట్లా చేస్తావని అస్సలు అనుకోలే నేను. వా
నిజం చెప్పు జాను, నేను ఎవరికి చెప్పను, నిజం చెప్పు.
అయ్యో నే అతను ఎవరో నాకు తెలీదు.
తెలియకుండా ఇక్కడ ఇక్కడికి ఎవరు వచ్చారు?
ఎవరు అసలు? ఎవరు?
ఎవరు?
<laughs> చెప్పండి అమ్మ, కొట్టేటట్టుంది.
ఎవరు?
ఇది ప్రాంక్,
యాక్చువల్గా
ఎందుకు నవ్వుతున్నారు?
మేమిద్దరం యాక్ట్ ఇప్పుడు అక్కడ వీడియో కెమెరా ఉంది.
మేము ప్రాంక్ చేస్తున్నాము, అక్కడ కెమెరా చూసాడు. సారీ సారీ, ఏంది కొడుతున్నాం ఏంది అసలు, చంపుతామేంది?
సారీ,
ఆ! మరి.
ఇది ఫేమస్ ప్రాంక్స్ నేను నీకు చూపించాను కదా, ఇతనే.
ఆ! ఆ!
చూడు చూడు ఒకటి ఏందాక అంతగానం కొడుతుంది చెప్పండి కొద్దిగా.
ఓహ్! Sorry, sorry, sorry.
కొంచెం నేనే నీకు సరదాగా ఆట పట్టిద్దామని ప్లాన్
సరే సరే,
హ్మ్.
చేసాము.
యాక్చువల్గా మీ అక్కే మాకు ఇచ్చింది,
అక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు
హాయ్.
కనిపించింది ఆ గ్రామం అక్కడ లోపల.
ఆ! అవును. అదిగో లోపలుంది.
అక్కడ.
సరే, మీ అక్కే ఇచ్చింది మాకు యాక్చువల్గా ప్రాంక్.
అదే.
ఎలా అనిపించింది మీకు ఇది?
హ్మ్. బా అనిపిచ్చింది. కానీ యాక్ట్ చేస్తున్నట్టయితే అనిపించలేదు.
ఉమ్.
రియల్‌గా చేసినట్టే అనిపిచ్చింది.
ఉమ్.
హ్మ్. అంతే.
So this credit goes to me అనమాట.
మీ అక్క
హ్మ్. పిచ్చి పిల్ల, పిచ్చి పిల్ల.
అనుకున్నావే మీ అక్క కూడా వచ్చి నన్ను అడుగుతుంటే నేను నిజంగానే అంటుందని.
అయ్యో! నేను నిజంగా అంటుందేమో అనుకున్నా. ఇంటికెళ్ళాక నాకు అయిపోద్దేమో అనుకున్నాను.
ఓకే ఓకే, ఫైనల్గా సరే మన
ఓకే,
Okay.
Viewers hi చెప్పరా,
hi చెప్పు.
Hi, hi, hi.
hi.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మన డ్రీమ్ Channels, మన డ్రీమ్ ఫిలిమ్స్.
Okay.
మన డ్రీమ్ ఫీలింగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పండి.
Thank you.
మీరు కూడా చెప్పండి మేడం,
చెప్పనీయండి తను.
హట్ అయినట్టుంది.
మరోసారి చెప్పండి మన డ్రీమ్ ఫిలిమ్స్ ఛానల్ పేరు.
అట్టేం లేదు.
మన dream films.
మన డ్రీమ్ ఫీలింగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Okay okay, thank you thank you.